నర్సంపేట కోర్టు నూతన భవనం ప్రారంభోత్సవానికి విచ్చేసిన high court judge justice K. Laxman చేతుల మీదుగా కోర్టు ఆవరణలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు కొమ్ము రమేష్ ఆధ్వర్యంలో నేరేడు పండ్ల మొక్క నాటడం జరిగింది. ఈ సందర్భంగా హైకోర్టు జస్టిస్ లక్ష్మణ్ మాట్లాడుతూ, సమ్మయ్య చేస్తున్న సామాజిక సేవ, పర్యావరణ పరిరక్షణ, కాలుష్య నివారణ కోసం నేటి మొక్కలే రేపటి వృక్షాలే మానవ మనుగడకు ఎంతగానో ఉపయోగకరంగా ఉంటాయి. తాను మొక్కలు నాటడమే కాకుండా వాటిని సంరక్షణ, నీళ్లు పోయడం, ముళ్ళ కంచె నాటడం వంటి పనులు చేయడం సమ్మయ్య చేస్తున్న పనులతో ఎంతో మందికి అభినందనీయమని, ప్రతి ఒక్కరూ తాము చేస్తున్న వృత్తులతో పాటుగా సామాజిక సేవను కూడా ఒక జీవన వృత్తిగా, సామాజిక సేవగా తోటి ప్రజలకు ఎంతో ఉపయోగకరమైన పనులు చేయాలని తెలియజేయడం జరిగింది.
తమ్మనాడు.
చెట్టుకు నీళ్లు పోసే బాధ్యత శ్రీనివాస్.